భారత జట్టు స్పిన్ ఆల్రౌండర్ అలాగే ఒక లెజెండరీ క్రికెటర్ అయిన రవిచంద్రన్ అశ్విన్ హఠాత్తుగా ఇక రిటైర్మెంట్ని ప్రకటించాడు. అంతర్జాతీయ క్రికెట్ నుంచి గుడ్ బై చెప్పేస్తున్నట్టు చెప్పాడు. ఇక క్లబ్ క్రికెట్ మాత్రమే ఆడతాను అని చెప్పాడు. ఈ క్రమంలో భారత జట్టు దిగ్గజాలు చాలా మంది అశ్విన్ నిర్ణయాన్ని కొంతమంది గౌరవిస్తే మరి కొంతమంది తప్పుపడుతున్నారు. మరి ఇంతకీ ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు వేరే రకంగా విమర్శిస్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. సచిన్ తెండూల్కర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, నువ్వు మొదటి రోజు నుంచి ఏ రకంగా ఆడుతున్నావో నేను చూస్తూనే ఉన్నాను. అయితే ఇక ఒక క్యారమ్ బాల్ దగ్గర నుంచి నువ్వు నీ జీవితంలో ఒక్కొక్క అడుగు ఎలా ఎక్కుతూ వచ్చావో, ఏ రకంగా నీ యొక్క జీవితంలో క్రికెట్ని ఎక్స్పెరిమెంట్గా మార్చావో నేను చూస్తూనే ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు నీ నిర్ణయాన్ని బహుశా నేను బాధగానే అంగీకరించి ఉండొచ్చు, కానీ నీ సెకండ్ ఇన్నింగ్స్ అద్భుతంగా ఉంటుందని నేను భావిస్తున్నానంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత మన భారత జట్టు మాజీ హెడ్ కోచ్ అయిన రవిశాస్త్రి మాట్లాడుతూ, నాకు రవిచంద్రన్ అశ్విన్ని చూస్తుంటే ఎంఎస్ ధోని గుర్తొస్తున్నాడు. ఎందుకనంటే 2014లో ఎంఎస్ ధోని కూడా ఆకస్మికంగానే టెస్ట్ రిటైర్మెంట్ను ప్రకటించాడు. మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో మ్యాచ్ డ్రా అయిన తర్వాత ధోని వీడ్కోలు పలికాడు. ఎంఎస్ ధోని లాగా అతను వేచి ఉండడు. ఎంసీజీలో మ్యాచ్ డ్రా అయిన తర్వాత నేను అలాగే ఇంకా చాలామంది జట్టు సభ్యులతో 5 నిమిషాలు మాట్లాడాలన్నారు అన్నాడు ధోని. నేను ఓకే చెప్పాను. కేవలం 5 నిమిషాల ప్రసంగంలో తన రిటైర్మెంట్ ప్రకటించాడు అంటూ రవిశాస్త్రి గుర్తు చేశాడు. అంతర్జాతీయ క్రికెట్ వీడ్కోలు పలికిన team India senior spinner Ravichandran అశ్విన్ను దిగ్గజ క్రికెటర్ సునీల్ గవాస్కర్ అయితే మాత్రం తప్పుపట్టాడు. సిరీస్ మధ్యలో రిటైర్మెంట్ ప్రకటించడం సరికాదని, సిరీస్ ముగిసిన తర్వాత వీడ్కోలు పలకాల్సిందని అభిప్రాయపడ్డాడు. అంతేకాకుండా ఒకవేళ గనక తను టెస్ట్ క్రికెట్లో కొనసాగి ఉండుంటే ఎంతో మంది యువ ఆటగాళ్లకు తను ప్రేరణగా మారుండేవాడని అన్నాడు. అంతేకాకుండా తను ఇంకొన్నాళ్ల పాటు వేచి చూడాల్సింది అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.